అందరికీ నమస్కారం. శ్రీమాత్రే నమః. కుంభరాశిలో జన్మించిన మీరందరూ రాబోయే ఈ 3 రోజులు అత్యంత కీలకమైనగా భావించి మీ ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చున్నటువంటి 5 ప్రతికూల వస్తువులను తక్షణమే తీసి బయటపడేయండి. మీరు ఈ విషయాన్ని ఏమాత్రం నిర్లక్ష్యం చేసినా భవిష్యత్తులో తీవ్రమైన నష్టాలు ఎదుర్కోవాల్సి వస్తుంది. జాగ్రత్త. ఆ 5 వస్తువులు మీ ఇంట్లో ఉన్నంతకాలం సాక్షాత్ ఐశ్వర్యప్రదాయమైనటువంటి శ్రీ మహాలక్ష్మీదేవి మీ గడప తొక్కడానికి కూడా ఇష్టపడదు. కుంభరాశి జాతకులకు మీరు ఎంతటి అద్భుతమైన వ్యక్తి కలవారో మీరు ముందుగా గుర్తించాలి. మీ రాశి చక్రంలో 11వ స్థానంలో న్యాయదేవత అయిన శని భగవానుడి సంపూర్ణ ఆధిపత్యంలో ఉంటుంది. శని భగవానుడు కర్మఫల ప్రదాత. ఆయన అనుగ్రహం ఉంటే జీవితంలో తిరుగుండదు. కానీ కొన్నిసార్లు మనకు తెలియకుండానే మనం చేసే చిన్న చిన్న పొరపాట్లు మన ఇంట్లోకి రావాల్సిన అదృష్టాన్ని మనమే తరిమి కొట్టినట్లు అవుతుంది. ఆ లక్ష్మీదేవి కటాక్షం మనపై ప్రసరించకుండా అడ్డుగోడలు కడుతుంది. ఇప్పుడు నేను చెప్పబోయే 5 రకాల వస్తువులు మీరు తక్షణమే మీ ఇంట్లో నుంచి బయటకు పంపగలిగితే మీ జీవితాన్ని పట్టి పీడిస్తున్న ఆ సమస్యలు మంచులా కరిగిపోతాయి. ఆ తర్వాత మీ అదృష్టం ఎలా అద్భుతంగా మలుపు తిరుగుతుందో మీ కళ్ళతో మీరే చూసి ఆనందపడతారు. దయచేసి ఈ మాటలను తేలికగా తీసుకోవద్దు. ఎందుకంటే మీ భవిష్యత్తును బంగారమయం చేసే శక్తి ఈ చిన్న మార్పుకుంది. ఈ ముఖ్యమైన పని కోసం మీరు చేస్తున్న పనులన్నింటినీ కూడా తాత్కాలికంగా పక్కన పెట్టి నేను చెప్పే విషయాలపైన పూర్తి ఏకాగ్రత పెట్టండి. లక్ష్మీదేవి కటాక్షం మనపై లేకపోతే ఎంత కష్టపడి చెమటోడ్చినా మన శ్రమంతా బూడిదలో పోసిన పన్నీరు అవుతుంది. అందుకే ఆ జగన్మాత మన ఇంట్లో నిత్యం కొలువై ఉండాలంటే మనం కొన్ని వాస్తు నియమాలను, శాస్త్రపరమైన సూచనలను తప్పనిసరిగా పాటించి తీరాలి. అసలు మీ జీవితాన్ని అడ్డుకుంటున్న ఆ 5 వస్తువులు ఏవని పూర్తి వివరాలను మీరు తెలుసుకోవాలంటే ఈ సమాచారాన్ని పూర్తిగా చివరి వరకు శ్రద్ధగా వినండి. ఎందుకంటే ఇందులో ఏ ఒక్క విషయాన్ని కూడా మీరు విస్మరించినా మళ్ళీ పాత సమస్యలతో ఇబ్బంది పడవలసిన పరిస్థితి పునరావృతం అవుతుంది. కాబట్టి ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఆ భగవంతుడి ఆశీస్సుల కోసం మనస్ఫూర్తిగా జై శ్రీరామ్ అని చెప్పి కామెంట్ చేయండి. కుంభరాశి అంటేనే వ్యక్తిత్వానికి ఒక ప్రత్యేకత, మానవత్వానికి ఒక చిరునామా. రాశి చక్రంలో 11వ స్థానంలో గంభీరంగా ఉండే ఈ రాశి కర్మఫలదాత అయిన శని భగవానుడితే పాలించబడుతుంది. ఈ కారణంగానే కుంభరాశి వారు ఎంతో లోతైన సాత్వికమైన మనస్తత్వం కలిగి ఉంటారు. కుంభం అంటే నిండుకుండ. మీ జీవితం కూడా ఎల్లప్పుడూ సకల ఐశ్వర్యాలతో, ఆయురారోగ్యాలతో, సుఖ సంతోషాలతో నిండి ఉండాలని ఆ పరమేశ్వరుని ఆశీస్సులు మీకు ఎప్పుడూ ఉంటాయి. కానీ గడిచిన కొంతకాలంగా మీరు అనుభవిస్తున్న కష్టాలు, పడుతున్న బాధలు అన్నీ ఇన్ని కాదు. మీరు సహజంగానే ఎంతో స్వచ్ఛమైన మంచి మనసు కలవారు. 10 మందికి అండగా నిలబడాలి, సమాజానికి మేలు చేయాలని తపన మీ రక్తంలోనే ఉంటుంది. కానీ మీలో ఈ మంచితనాన్ని, మీలోని ఉదార స్వభావాన్ని ఈ స్వార్థపూరిత లోకం సరిగ్గా అర్థం చేసుకోలేరు. మిమ్మల్ని ఎన్నోసార్లు అపార్థం చేసుకున్నారు. మీ వెనక గోతులు తీశారు. మీరు ప్రాణంగా భావించిన వారే మీకు అపకారం తలపెట్టారు. ఎంతోమంది సొంత వాళ్ళని నమ్మిన వాళ్ళ చేతిలోనే మీరు ఘోరంగా మోసపోయారు. మాటలకు అందని అవమానాలు పడ్డారు.
ఆర్థికంగా కూడా మీరు ఊహించని ఎన్నో ఒడిదుడుకులను చూశారు. ఎంతో కష్టపడి సంపాదించిన డబ్బు చేతికి అందడం వచ్చినట్టే వచ్చి మీ ఇళ్ళలా ఖర్చు అయిపోతుంది. అప్పుల బాధలు మిమ్మల్ని పీడిస్తున్నాయి. కుటుంబంలో అనవసరమైన కలహాలు, అనారోగ్య సమస్యలు మిమ్మల్ని మానసికంగా, శారీరకంగా కుంగదీశాయి. మీలో చాలామందికి రాత్రిపూట కంటి మీద కొనుకు కూడా కనపయింది. నా భవిష్యత్ ఏంటి, నా కుటుంబం గతి ఏమిటి అని ఆందోళనతో ప్రతి క్షణం సతమతమవుతున్నారు. కానీ ఇకపై చింతించకండి. మీ కష్టాలన్నీ తీరిపోయే శుభసమయం ఆసన్నమైంది. మీ కన్నీళ్లకు సమాధానం దొరికే రోజు వచ్చేసింది. గ్రహాల సంచారం మీకు పూర్తి అనుకూలంగా మారుతుంది. ముఖ్యంగా మీ రాశ్యాధిపతి అయిన శని భగవానుడు మీకు అనుకూలమైన స్థానంలోకి ప్రవేశించడం వల్ల మీ జీవితంలో ఒక అద్భుతమైన రాజయోగం పట్టబోతుంది. ఆ శివానుగ్రహం, లక్ష్మీదేవి కటాక్షం మీకు పరిపూర్ణంగా లభించి మీ జీవితం ధనధాన్యాలతో కలకలలాడబోతుంది. కుంభరాశి వారిలో మానవతా విలువలు చాలా ఎక్కువ. సమాజం బాగుండాలి, తన చుట్టూ ఉన్న అందరు సుఖంగా ఉండాలి అనే బలమైన ఆకాంక్ష వీరిలో ఉంటుంది. వీరికి స్నేహితులు కూడా చాలా ఎక్కువ మంది ఉంటారు. సంకుచితమైన అందరితో కూడా కలిసిపోయే విశాల హృదయం ఉంటుంది. స్నేహం కోసం ఎంతటి త్యాగానికైనా వెనకాడరు. కుంభరాశి వారు ఎల్లప్పుడూ స్వేచ్ఛగా, స్వతంత్రంగా బతకడానికి ఇష్టపడతారు. ఇతరుల కిందను నౌకరులుగా పనిచేయడము, వారి ఆధిపత్యాన్ని, ఆదేశాలను గుడ్డిగా పాలించడం వంటి వీరికి అస్సలు నచ్చదు. సమాజంలో పాతుకుపోయిన పాతకాలపు పద్ధతులను, సమస్యలను ధైర్యంగా ప్రశ్నిస్తారు. సమాజంలో ఒక సానుకూలమైన మార్పు తీసుకురావడానికి ఇప్పుడు ముందు వరుసలో ఉంటారు. వీరిలో ఒక చిన్నపాటి విప్లవకారుడు ఎప్పుడు దాగి ఉంటాడు. ఈ రాశివారు పుట్టుకతోనే అపారమైన తెలివితేటలు కలవారు. కొత్త విషయాలను నేర్చుకోవాలనే జిజ్ఞాస, వినూత్నమైన ఆలోచన చేయడంలో వీరికి ఎప్పుడు ముందుంటారు. వీరి ఆలోచన సరళి ఇతరుల కంటే కూడా ఎంతో భిన్నంగా, ప్రత్యేకంగా ఉంటుంది. వారిలోని సృజనాత్మకత వారిని ఎల్లప్పుడూ 10 మందిలో ప్రత్యేకంగా నిలబెడుతుంది. కుంభరాశి వారు డబ్బు, ఆస్తుల కంటే కూడా ఎక్కువగా ఆదర్శాలకు, విలువలకు కట్టుబడి జీవిస్తారు. వారి దృష్టి ఎప్పుడు కూడా వర్తమానం కంటే భవిష్యత్తు మీదే ఉంటుంది. రేపటి ప్రపంచం ఎలా ఉండాలి, దానికి తాము ఏం చేయగలము అని నిరంతరం ఆలోచిస్తూ ఉంటారు. వారి ఆశయాలు చాలా ఉన్నతంగా ఉంటాయి. అందుకే వీరు భౌతిక సుఖాల కంటే మానవ సంబంధాలకు ఎక్కువగా విలువ ఇస్తారు. పైకి ఎంతో స్నేహంగా, సరదాగా అందరితో కలిసిపోయినట్టు కనిపించిన కుంభరాశి వారు తమ నిజమైన భావోద్వేగాలను, తమ మనసులోని బాధను అంత సులభంగా బయటపెట్టరు. వారి మనసులో ఏముందో గ్రహించడం చాలా కష్టం. ఎంతో లోతైన దుఃఖాన్ని కూడా పైకి చిరునవ్వుతో దాచిపెట్టగల నేర్పరులు వీరు. వారిని పూర్తిగా అర్థం చేసుకున్న ఆత్మీయులకు మాత్రమే వారి మనసులోని అసలైన భావాలు అర్థమవుతాయి. ఒకసారి ఒక విషయం మీద ఒక నిర్ణయానికి వస్తే ఆ అభిప్రాయాలు మార్చగలిగే అసాధ్యం. వారు నమ్మిన సిద్ధాంతం కోసం, నమ్మిన వ్యక్తుల కోసం ఎంత దూరమైనా వెళ్తారు. ఎంతటి పోరాటానికైనా సిద్ధపడతారు. వారి నిర్ణయాలు చాలా స్థిరంగా, బలంగా ఉంటాయి. కొన్నిసార్లు ఇది మొండితనంగా కనిపించినా అది వారి వ్యక్తిత్వంలో ఒక విడదీయరాని భాగం. కుటుంబం, స్నేహితులు అంటే వీరికి పంచ ప్రాణాలు. బంధాలకు, బాధ్యతలకు ఎంతో విలువిస్తారు. కానీ అదే సమయంలో తమకంటూ కొత్త వ్యక్తిగత స్వేచ్ఛ, కొంత ఏకాంత సమయం కావాలని బలంగా కోరుకుంటారు.
వారి వ్యక్తిగత జీవితంలోకి ఇతరులు హద్దుమీరి జోక్యం చేసుకుంటే అసలు సహించలేరు. మొత్తం మీద కుంభరాశి వారు ఒక అద్భుతమైన సంక్లిష్టమైన వ్యక్తిత్వం కలవారు. వారిని అర్థం చేసుకొని వారి స్వేచ్ఛకు, వారి ఆలోచనకి విలువ ఇస్తే వారి కంటే మంచి స్నేహితులు, మంచి భాగస్వాములు ఈ ప్రపంచంలో మరెవ్వరు ఉండరు. కుంభరాశి వారు ఈ ప్రపంచాన్ని ఒక మంచి ప్రదేశంగా, మానవత్వం వెల్లివిరిచే విధంగా మార్చడానికి పుట్టిన మహనీయులు. ఈ కుంభరాశి వారి చేతిలో మాత్రం ధన ప్రవాహం అనేది ఎప్పుడూ నిరంతరంగా ఉంటుంది. వీరి దగ్గర అసలు ఏమీ లేదు, ఒట్టి చేతులతో ఉన్నారనే పరిస్థితి రాదు. ఏ రోజైనా సరే ఎవరి దగ్గరికైనా వెళ్ళి జై చాజీ అడిగి దేహి అని అడిగే దౌర్భాగ్యకరమైన కర్మ ఈ రాశి వారికి ఎప్పటికీ కూడా పట్టదు. వీరికి చిన్నతనం నుంచి కూడా కష్ట సుఖాలు, మంచి చెడులు, రకరకాల మనుషుల మధ్య నలిగి పరిమితి చెందిన అనుభవం ఉంటుంది. అయినప్పటికీ కూడా వీరికి మాత్రం ఎప్పుడు ఏదో ఒక రూపంలో ధనం అందుబాటులో ఉంటుంది. అంటే ఈ కుంభరాశి వారు ఏ ఇంట్లో ఉంటే ఆ ఇంట్లో సాక్షాత్తు లక్ష్మీదేవి స్థిర నివాసం ఏర్పరచుకున్నట్టే లెక్క. వీరు అదృష్టాన్ని మోసుకొచ్చే మనుషులు. వీరు ఏ గడపలో అడుగుపెట్టినా ఆ ఇల్లు సిరి సంపదలతో, ధనవర్షంతో తులతూగుతుంది అనడంలో ఎటువంటి సందేహము లేదు. అలాగే కుంభరాశి స్త్రీలు ఎవరైతే ఉన్నారో వారికి పుట్టింటి కంటే కూడా మెట్టినింటి అదృష్టం రెట్టింపు అవుతుంది. కుంభరాశి స్త్రీలను ఏ పురుషులైతే వివాహం చేసుకుంటారో వారికి అద్భుతంగా కలిసి వస్తుంది. ఆ మగవారు అంతకుముందు ఎన్ని కష్టాలు పడ్డా, ఆర్థికంగా ఎన్ని ఇబ్బందులు ఎదుర్కొన్నా కుంభరాశి స్త్రీలు వారి జీవితంలోకి ప్రవేశించిన మరుక్షణమే వారి దశ తిరిగిపోతుంది. వారికి అష్టైశ్వర్యాలు చేకూరుతాయి. సంపాదన పరంగా తిరుగుండదు. ఊహించని మార్గాల నుండి ఆకస్మిక ధన ప్రాప్తి కలుగుతుంది. కాబట్టి కుంభరాశి స్త్రీలను వివాహం చేసుకునే పురుషులు నిజంగా అదృష్టవంతులుగా చెప్పుకోవచ్చు. ఇక కుంభరాశి పురుషుల విషయానికి వస్తే వాళ్ళు కూడా ఏమీ తక్కువ కాదు. కుంభరాశి పురుషులు కూడా అత్యంత ఉత్తమమైన వ్యక్తిత్వం, అపారమైన తెలివితేట కలవారు. వారు ఏ రంగంలోనైనా అడుగుపెట్టినా అది వ్యాపారం కావచ్చు, ఉద్యోగం కావచ్చు, చిన్న పని అయినా సరే అందులో అంచెలంచెలుగా ఎదుగుతూ కోట్లు సంపాదించగల సత్తా, సామర్థ్యం వీరికి పుష్కలంగా ఉంటుంది. అయితే పాపం ఈ కుంభరాశి వారికి జీవితంలో కష్టాలు కూడా అదే స్థాయిలో ఉంటాయి. కష్టాలు లేని మనిషి అంటూ ఈ భూమి మీద ఎవరు ఉండరు కదా. అలాగే కుంభరాశి వ్యక్తులకు కూడా కష్టాలు చాలా తీవ్రంగా ఉంటాయి. ఎన్నోసార్లు కింద పడి దెబ్బలు తిని మళ్ళీ పైకి లేచినటువంటి తీరు వీరు. వీరికి ఈ కఠినమైన పరిస్థితులు రావడానికి ప్రధాన కారణం వారి చుట్టూ ఉన్న మనుషులే. ఈ కుంభరాశి వారు జీవితంలో నేర్చుకున్న పాఠాల కన్నా వారి చుట్టూ ఉన్న వారికి నేర్పిన గుణపాఠాలే ఎక్కువ. ఇక అసలు విషయానికి వద్దాం. ఇక తక్షణమే మీ ఇంట్లో నుండి తీసేసేయాల్సిన 5 వస్తువులు ఏమిటో ఇప్పుడు మనం వివరంగా స్పష్టంగా తెలుసుకుందాం. మొట్టమొదటిది ఆగిపోయిన గడియారాలు. మీ ఇంట్లో ఏ రూపంలో ఉన్నా సరే ఆగిపోయిన గడియారాలు వెంటనే తొలగించండి. అది గోడకు వేలాడే గడియారం కావచ్చు, మీ చేతికి పెట్టుకునే పాత వాచ్ కావచ్చు, లేదా పనిచేయని టేబుల్ క్లాక్ అయినా సరే. కాలం ఆగిపోవడం అనేది మన జీవితంలో అభివృద్ధి, పురోగతి కూడా ఆగిపోవడానికి ఒక బలమైన సంకేతం. ఆగిపోయిన గడియారం మీ ఇంట్లో ఉంటే అది నిరంతరం ప్రతికూల శక్తిని విడుదల చేస్తూ ఉంటుంది.
ఇది మీ పనులలో అనవసరమైన ఆటంకాలు, జాప్యాలు జరగడానికి ఒక ముఖ్య కారణం అవుతుంది. కుంభరాశి వారు ఎంతో ఆశయాలతో ముందుకు వెళ్ళే తత్వం కలవారు. కానీ ఈ ఆగిపోయిన కాలం అనే నెగిటివ్ ఎనర్జీ మీ పురోగతిని పూర్తిగా స్తంభింపచేస్తుంది. అందుకే వెంటనే వాటిని బాగు చేయించండి, లేదా ఏమాత్రం ఆలోచించకుండా ఇంటి నుండి బయటపడేయండి. ఇక రెండవ ముఖ్యమైన వస్తువు పగిలిన లేదా చిగిలిన పాత్రలు. పగిలిన కప్పులు, సాసర్లు, అంచులు వదిలిన ప్లేట్లు, పగులు వచ్చిన గాజు గ్లాసుల వంటివి ఏమాత్రం ఇంట్లో ఉంచుకోకూడదు. ఇవి దరిద్రానికి, అనారోగ్యానికి, అశాంతికి నిలువెత్తు చిహ్నాలని పండితులు, వాస్తుశాస్త్ర నిపుణులు హెచ్చరిస్తున్నారు. ఈ పగిలిన పాత్రలలో భుజించటం లేదా వాటిని ఇంటిలో ఉంచుకోవడం వల్ల మీ ఆరోగ్యానికి, ఐశ్వర్యానికి తీవ్రమైన హాని కలుగుతుంది. కాబట్టి మీ వంటగదిని ఒకసారి క్షుణ్ణంగా పరిశీలించి అలాంటివి ఏవి ఉన్నా సరే వెంటనే బయటపడేయండి. మూడవది పగిలిన అద్దాలు. పగిలిన అద్దంలో ముఖం చూసుకోవడం అనిష్టమని మన పెద్దలు ఎప్పటి నుండో చెప్తున్న మాట. ఇది కేవలం మూఢనమ్మకం కాదు. దీని వెనుక లోతైన శాస్త్రీయ, మానసిక గుణం కూడా ఉంది. పగిలిన అద్దం సరిగ్గా పర్యావర్తనం చేయలేదు. మన ప్రతిబింబం ముఖంలా కనిపిస్తుంది. ఇది మన సబ్కాన్షియస్ మైండ్ మీద ప్రభావం పడుతుంది. ఆత్మవిశ్వాసాన్ని దెబ్బతింటుంది. ఇంతేకాకుండా వాస్తుశాస్త్రం ప్రకారం పగిలిన అద్దం ఇంట్లోనే సానుకూల శక్తిని విచ్ఛిన్నం చేసి ప్రతికూల శక్తిని రెట్టింపు చేస్తుంది. దీనివల్ల కుటుంబ సభ్యుల మధ్య గొడవలు, మనస్పర్ధలు, అనవసరమైన చికాకులు, ఆర్థిక నష్టాలు పెరుగుతాయి. మీ ఇంట్లో అద్దం పగిలి ఉంటే దాన్ని వెంటనే తొలగించండి. గమ్ముతో అంటించి వాడడం కూడా మహాదోషం. నాలుగవదిగా దేవుడి పటాలు లేదా విగ్రహాలకు సంబంధించిన విషయం. మీ పూజ గదిలో చిరిగిన, రంగు వెలిసిన, పగిలిన దేవుడి పటాలు లేదా విగ్రహాలు అస్సలు ఉండకూడదు. అలాంటి విగ్రహాలను, పటాలను పూజించటం వల్ల మనకు ఎటువంటి పూజా ఫలం దక్కకపోగా మహాదోషం చుట్టుకుంటుంది. ఇది మనం ఆ దైవాన్ని అవమానించినట్లే అవుతుంది. మన పూజ స్వీకరించబడదు. అలాగే ఒకే దేవుడికి సంబంధించిన 2, 3 విగ్రహాలు లేదా చిత్రపటాలు పక్క పక్కన పెట్టి పూజించకూడదు. ఉదాహరణకు 2 లక్ష్మీదేవి విగ్రహాలు, 3 వెంకటేశ్వర స్వామి పటాలు పక్కన పక్కనే ఉండటం వంటివి చేయకూడదు. మీ ఇంట్లో అదనంగా ఉన్న లేదా పగిలిన పటాలను, విగ్రహాలను ఏదైనా గుడిలో ఉన్న రావి చెట్టు కింద భక్తిగా పెట్టండి, లేదా పారే నీటిలో కలపండి. ఇక ఐదవ అత్యంత ముఖ్యమైన విషయం, చనిపోయిన మీ పెద్దలు, పితృదేవతలు వాడిన వస్తువులు. చాలామంది తమ పెద్దల మీద ఉన్న ప్రేమతో, గౌరవంతో వారి గుర్తుగా వాడవచ్చు. కానీ చేతికర్రల వంటి వస్తువులు ఇంట్లో భద్రంగా దాచుకుంటారు. ఇది భావోద్వేగపరమైన సరే అని అనిపించిన ఆధ్యాత్మికంగా వాస్తుశాస్త్రం ప్రకారం ఇది చాలా పెద్ద తప్పు. చనిపోయిన వారి ఆత్మ వారి వాడిన వస్తువులతో ఒక బలమైన బంధాన్ని పెంచుకొని ఈ భూలోకాన్ని తమ వారిని విడిచి ఉన్నత లోకానికి వెళ్ళడానికి ఇబ్బంది పడుతుందని శాస్త్రాలు చెప్తున్నాయి. దీనివల్ల వారి ఆత్మ శాంతించదు. అలాగే ఇంట్లో నివసించే వారికి అశాంతి, తెలియని ఆందోళన, పనులలో ఆటంకాలు, ఆరోగ్య సమస్యల వంటివి కలుగుతాయి. వారి ఆత్మ శాంతించాలి అంటే వారు వాడిన వస్తువులను పేదవారికి దానం చేయడం ఉత్తమమైన మార్గం. వారి బట్టలను మంచం వంటి వస్తువులను అవసరమైన వారికి దానం చేయండి. ఈ 5 రకాల వస్తువులను మీ ఇంట్లో నుండి శ్రద్ధగా తొలగించిన తర్వాత లక్ష్మీదేవిని ఆహ్వానించడానికి మీ ఇంట్లో మరికొన్ని సానుకూల మార్పులు కూడా చేయాలి. ఇంటి సింహద్వారం ఎప్పుడు శుభ్రంగా, పవిత్రంగా, ఆకర్షణీయంగా ఉండాలి. లక్ష్మీదేవి మన ఇంటికి వచ్చింది ముఖ్యద్వారంగా ఉండని కాబట్టి ప్రతిరోజు గడపకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టండి. అందమైన ముగ్గులతో అలంకరించాలి. శుక్రవారం ఇంటి గుమ్మానికి మామిడి తోరణాలు కట్టడం వల్ల ఇంట్లోకి ఎటువంటి ప్రతికూల శక్తులు ప్రవేశించకుండా ఉంటాయి. అలాగే ఇంటి ఆవరణలో ఒక తులసి కోటను ఏర్పాటు చేసుకొని ప్రతిరోజు ఉదయం సాయంత్రం దీపం పెట్టడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం, విష్ణుమూర్తి ఆశీస్సులు మీకు లభిస్తాయి. కుంభరాశి వారు ఈ చిన్న చిన్న మార్పులు చేయడం వల్ల కూడా గొప్ప గొప్ప ఫలితాలు చూస్తారు. వంటగది విషయంలో కూడా చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. వంటగదిని అన్నపూర్ణాదేవి నిలయంగా భావించి ఎప్పుడు శుభ్రంగా ఉంచుకోవాలి. ముఖ్యంగా రాత్రిపూట ఎంగిలి గిన్నెలను సింకులో పేరుకుపోనివ్వకూడదు. అన్నపూర్ణాదేవి కొలువై ఉండే వంటగది అపరిశుభ్రంగా ఉంటే ఆ ఇంట్లో ధనధాన్యాలకు తీవ్రమైన లోటు ఏర్పడుతుంది. ముఖ్యంగా ప్రతి శుక్రవారం నాడు ఇంటిని శుభ్రం చేసుకొని ఒక బకెట్ నీళ్ళలో కొద్దిగా కల్లుప్పు వేసి ఆ నీటితో ఇల్లంతా తుడవడం వల్ల ఇంట్లో పేరుకుపోయిన ప్రతికూల శక్తి మొత్తం తొలగిపోతుంది. ఆ రోజు సాయంత్రం ఇంట్లో లక్ష్మీదేవికి దీపారాధన చేసి లలిత సహస్రనామం లేదా అష్టోత్తర శతనామావళిని చదువుకోవడం కుంభరాశి వారికి అద్భుతమైన యోగాన్ని, ఐశ్వర్యాన్ని కలిగిస్తుంది. కుంభరాశి వారు మీరు చేసే ప్రతి పనిలోనూ, తీసుకునే ప్రతి నిర్ణయంలోనూ మీ రాశి అధిపతి శని భగవానుడు ప్రభావం ఉంటుంది. ఆయన న్యాయదేవత కాబట్టి మీరు ఎప్పుడు న్యాయంగా, ధర్మంగా ఉండడానికి ప్రయత్నం చేయండి. మీలో మొండితనమైన లక్ష్యం మీకు అడ్డంకిగా మారవచ్చు. కాబట్టి కొన్ని విషయాల్లో మీరు ఇతరుల మంచి సలహాలను కూడా స్వీకరించడానికి ప్రయత్నం చేయండి. నమ్మకానికి, స్థిరత్వానికి మారుపేరు. మీరు ఒకసారి ఎవరికైనా సరే మాట ఇస్తే దాన్ని నిలబెట్టుకోవడం కోసం ఎంతటి కష్టాన్నైనా సరే భరిస్తారు. ఈ గొప్ప లక్షణమే మిమ్మల్ని వ్యాపారంలో, ఉద్యోగంలో ఉన్నత శిఖరాలను చేరుస్తుంది. అయితే మార్పును అంత త్వరగా అంగీకరించకపోవడం కొన్నిసార్లు మీ బలహీనత కావచ్చు. దాన్ని అధిగమించడానికి ప్రయత్నం చేయండి. ఆర్థికంగా మీరు డబ్బును సంపాదించడంలో ఎంత నేర్పరులో దాన్ని ఖర్చు చేయడంలో కూడా అంతే ముందుంటారు. విలాసవంతమైన, సౌకర్యవంతమైన జీవితం కోసం ఎక్కువగా ఖర్చు చేసే అవకాశం దక్కించుకొని పొదుపు చేయడం మీద, పెట్టుబడుల మీద ఎక్కువగా దృష్టి పెడితే గొప్ప ధనవంతులు అవుతారని ఈ ప్రపంచంలో ఎవరు ఆపలేరు. ప్రస్తుతం మీరు ఎదుర్కొంటున్న కష్టాలు, సమస్యలన్నీ కూడా తాత్కాలికమని నమ్మండి. మీరు చేయాల్సిందల్లా కూడా మీ చుట్టూ ఉన్న ప్రతికూల వాతావరణాన్ని, మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీని సానుకూలంగా మార్చుకోవడమే. అందుకు మొదటి ముఖ్యమైన అడుగు మీ ఇంట్లో పెరిగిపోయిన ఈ పనికిరాని ప్రతికూల వస్తువులను తొలగించడమే. చెత్త చెదారం, పనికిరాని పాత సామాన్లు, చిరిగిన బట్టలు, పాత చెప్పులు, తుప్పు పట్టిన ఇనుప సామాన్ల వంటివి ఇంట్లో ఉంటే అవి మీ ఆలోచనలు కూడా అలాగే పాతవిగా, నిరుపయోగంగా, తుప్పు పట్టినవిగా మార్చేస్తాయి. మీ మెదడులోకి కొత్త ఆలోచనలు రావాలన్నా, కొత్త అవకాశాలు మిమ్మల్ని నిరూపించాలన్నా కానీ సరే పనికిరాని వాటిని వదిలించుకోవాలి. మీరు మీ అదృష్టాన్ని, విధిని నిందించుకోవడం పూర్తిగా మానేసి మీ చేతుల్లో ఉన్న పనులని, మీ పరిసరాలను సర్దిద్దుకోవడం మీద దృష్టి పెట్టండి. మీరు ఇల్లు మీ దేవాలయం. మీ ఎంత పవిత్రంగా, ఎంత సానుకూలంగా ఉంచుకుంటే మీకు అంత గొప్ప మేలు జరుగుతుంది.
మీరు చెప్పిన ఈ పరిహారాన్ని శ్రద్ధగా నమ్మకంతో పాటించిన కొద్ది రోజుల్లోనే మీ జీవితంలో ఒక అద్భుతమైన మార్పు కనిపించడం మొదలవుతుంది. మీ ఆర్థిక ఇబ్బందులు క్రమంగా తగ్గుముఖ పడతాయి. ఆరోగ్య సమస్యలు దూరమవుతాయి. కుటుంబంలో అనవసరమైన గొడవలు ఆగిపోయి సంతోషం, ప్రశాంతత వెల్లివిరుస్తాయి. మీలో కొత్త ఉత్సాహం, అపారమైన ఆత్మవిశ్వాసం రెట్టింపవుతాయి. మీరు చేయాలనుకున్న పనులన్నీ కూడా ఎలాంటి ఆటంకాలు లేకుండా విజయవంతంగా పూర్తవుతాయి. కుంభరాశి వారు సహజంగానే అదృష్టవంతులు, దైవానుగ్రహం కలవారు. ఆ అదృష్టాన్ని పూర్తిగా సద్వినియోగం చేసుకోవాలి అంటే మన చుట్టూ ఉన్న పరిసరాలను కూడా మనకు అనుకూలంగా, సానుకూలంగా మార్చుకోవాలి. ఈ నియమాలను పాటించడం ద్వారా మీకు శ్రీ మహాలక్ష్మీదేవిని మీ ఇంట్లోకి సగౌరవంగా ఆహ్వానించి ఆ అష్టైశ్వర్యాలతో, ఐదారోగ్యాలతో, సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కుంభరాశి వారి గురించిన ఈ అమూల్యమైన సమాచారం మీకు నచ్చినట్లయితే మీ మంచి మనసుతో దీనికి ఒక లైక్ చేయండి. అలాగే ఆ శ్రీరామచంద్రుడి అనుగ్రహం కోసం జై శ్రీరామ్ అని చెప్పి కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మమ్మల్ని సపోర్ట్ చేయండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ నొక్కడం ద్వారా మీరు పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్.